ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని NGO'S టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. ఇక్కడ టవర్లలో కొన్ని టవర్లకి ఏంటంటే పెయింటింగ్ వర్క్స్ చేస్తున్నారు. ఇంకా అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ కూడా దాదాపు వంద శాతం వరకు కంప్లీట్ అయిన టవర్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని టవర్స్ ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఇంటర్నల్ వర్క్స్ కానీ అవుట్ సైడ్ వర్క్స్ కానీ చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి ఈ ఎన్జిఓ టవర్స్ దగ్గర. నేను ఈ వీడియోలో ఏంటంటే ఎన్జిఓ టవర్స్ కి సంబంధించిన పూర్తి స్టేటస్ చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఒక్కొక్క టవర్ ఎలా ఉందని చెప్పి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న టవర్ వచ్చేసి టవర్ సెవెన్ అనమాట. ప్రెసెంట్ టవర్ సెవెన్ కి ఎయిట్ కి పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అవుట్ సైడ్ స్ట్రక్చర్ వైపు. ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం జరుగుతుంది. ఇరవై ఒక్క టవర్లకు ప్రతి ఒక్క టవర్లో ఏదో వర్క్ జరుగుతూనే ఉంది. కొన్ని టవర్లకి ఇంటర్నల్ వర్క్స్ జరుగుతున్నాయి, కొన్ని టవర్లకి ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మొత్తం ఇరవై ఒక్క టవర్లు ఎలా ఉన్నాయో ప్రెసెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వైపు మీకు కనిపిస్తున్న టవర్స్ ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ వంద శాతం వరకు కంప్లీట్ అయిపోయింది. అంటే పైన వాటర్ ట్యాంక్ కానీ, ఫైర్ ట్యాంక్ కానీ, బిల్డింగ్ స్ట్రక్చర్ కానీ అంతా అవుట్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఇంటర్నల్గా వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అంటే ఇంటర్నల్గా ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ అవన్నీ చేసుకుంటున్నారు. అలాగే ఇటువైపు కొన్ని టవర్లకి ఏంటంటే స్ట్రక్చర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇక్కడ నుండి టవర్లు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. మొత్తం ఇరవై ఒక్క టవర్లకు గాను పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫ్లాట్లు ఉంటాయి. ఇవి అన్ని NGO'S కోసం కేటాయించే టవర్స్ అన్నమాట. ఇక్కడ కొన్ని టవర్లు ఏంటంటే జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ వరకు కంప్లీట్ అయిన టవర్స్ ఉన్నాయి. ఇక్కడ టవర్ క్రేన్ క్రేన్లతో ఇక్కడ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అంటే స్లాబ్కి సంబంధించిన సెంటరింగ్ పనులు కానీ అవన్నీ చేసుకుంటున్నారు. ఇక్కడ నిర్మిస్తున్న బిల్డింగ్స్ అన్ని ఆధునిక షేర్ వాల్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ ఒక రెండు పైలింగ్ మిషనరీస్ ద్వారా ఇక్కడ పైలింగ్ కూడా వేస్తున్నారు. అలాగే ఇక్కడ ఫ్లోర్ నిర్మాణం కోసం ఏంటంటే అల్యూమినియంతో షట్టరింగ్ వేస్తున్నారు. ఆ షట్టరింగ్ వేసిన తర్వాత స్లాబ్ పోస్తారు. ఇక్కడ కొంతమంది కార్మికులు ఆ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ రెండు టవర్ క్రేన్ క్రేన్లు అయితే ఏర్పాటు చేసుకున్నారు ఇక్కడ బిల్డింగ్ స్ట్రక్చర్ నిర్మాణం కోసం. ఈ బిల్డింగ్ యొక్క హైట్ కూడా నలభై మూడు పాయింట్ నాలుగు సున్నా మీటర్స్ హైట్లో అయితే ఉంటాయి ప్రతి ఒక్క టవరు. మొత్తం జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తున్నారు. ఇరవై ఆరు పాయింట్ ఆరు ఒక్క ఎకరాల విస్తీర్ణంలో ఈ బిల్డింగ్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ముప్పై ఐదు లక్షల అరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో టోటల్ బిల్డప్ ఏరియా ఉంటుంది. ఇక్కడే ఏంటంటే స్ట్రీట్ లైట్లు కానీ, ఇంకా రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు కానీ అవన్నీ నిర్మిస్తారు.
ప్రతి ఒక్క టవర్కి వెళ్ళడానికి ఏంటంటే ర్యాంపులు లాంటివి అయితే ఏర్పాటు చేస్తున్నారు ఆ టవర్ పైకి ఎ- వెళ్ళడానికి టవర్ వైపు. అలాగే అండర్ గ్రౌండ్లో పార్కింగ్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ టవర్ క్రేన్లు కూడా చూడండి, రెండు టవర్ క్రేన్లతో ఇటువైపు బిల్డింగ్ స్ట్రక్చర్ నిర్మాణం పనులు అయితే చేసుకుంటున్నారు. ఇటువైపు కొన్ని అన్ని చాలా వరకు టవర్స్ ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ స్లాబ్ కంప్లీట్ చేశారు ఇటువైపు. ఈ స్లాబ్ కంప్లీట్ అయిన వాటికి ఏంటంటే డీషట్టరింగ్ చేస్తున్నారు. అల్యూమినియం మొత్తాన్ని డీషట్టరింగ్ చేసి వేరే స్లాబ్ వైపు అయితే తరలిస్తున్నారు ఈ టవర్ క్రేన్ల ద్వారా. అలా ప్రతి ఒక్క ఫ్లోర్ నిర్మాణం పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ టవర్లకు సంబంధించిన వర్క్స్ వచ్చేసి గతంలోనే చాలా వరకు టవర్లకు సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తున్నారు. దాదాపు వెయ్యి అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ పనులైతే చేస్తున్నారు. అంటే బిల్డింగ్స్ మొత్తం స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంటర్నల్ వర్క్స్ అన్ని చేసిన తర్వాత ఈ రోడ్లకి కనెక్టివిటీ ఇస్తారు. ఇంటర్నల్గా రోడ్స్ నిర్మిస్తారు. ఇంకా స్ట్రీట్ లైట్లు కానీ అన్నీ నిర్మించిన తర్వాత ఈ టవర్స్ అన్నీ కంప్లీట్ చేస్తారు. ఇక్కడ మీరు చూడండి, ఒక టవర్కి ఇక్కడ ఏంటంటే స్లాబ్ కంప్లీట్ అయిపోయిన టవర్ ఇది. ఈ టవర్ మొత్తం స్లాబ్ కంప్లీట్ అయింది రీసెంట్గానే. మొత్తం అల్యూమినియం మొత్తాన్ని డీషట్టరింగ్ చేశారు. అలాగే ఇది గతంలోనే కంప్లీట్ అయిన టవర్ అన్నమాట. ఎలా ఉందో మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క టవర్ దగ్గర సేఫ్టీ పరంగా ఇక్కడ ఇలా నెట్లు లాంటివి వేసుకొని పనులైతే చేసుకుంటున్నారు. ఇక్కడ ఇదెంతంటే అంతా కాంక్రీట్ వాల్స్ అన్నమాట నిర్మించేది. ఆధునిక షేర్వాల్ టెక్నాలజీతో ఈ బిల్డింగ్స్ నిర్మాణం అంతా జరుగుతుంది. ఇక్కడ మీరు చూడండి, కంటిన్యూస్ గా వర్కర్స్ అయితే ఉన్నారు. ఇక్కడ కొన్ని స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బిల్డింగ్స్ వైపు ఏంటంటే ఇంటర్నల్ వర్క్స్ చేసుకుంటున్నారు. నేను సేకరించిన డేటా ప్రకారం దాదాపు వెయ్యి మందికి పైగా ఇక్కడ వర్కర్స్ పనిచేస్తున్నారు. చాలా స్పీడ్ గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ మొత్తం. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో నిర్మిస్తున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.